హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళలకు గుడ్ న్యూస్, మరో కొత్త పథకం అమలు. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారం అవుతాం. ఏపీలో మహిళలకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు కూటమి సర్కార్ అడుగులు వేస్తుంది. సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందజేసేందుకు కసరత్తులు చేస్తుంది. ఈ పథకం అమలుపై తాజాగా సీఎం చంద్రబాబు క్లారిటీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రకాశం జిల్లా మద్దిరాలపాడులో ఇది మంచి ప్రభుత్వం కార్యాలయం నిర్వహించారు. ఈ క్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు దీపావళికి ఉచిత గ్యాస్ పథకం అమలు చేస్తామని స్పష్టం చేశారు. తాము చెప్పిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తామని తెలిపారు. మద్దిరాలపాడులో అర్హులందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామన్నారు. అయితే సిమెంట్లు, రోడ్లు, డ్రైనేజీలు, మంచినీళ్ల కుళాయిలు, కరెంటు స్తంభాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలో శ్మశాన వాటికను ఏర్పాటు చేస్తామన్నారు. మసీదును అభివృద్ధి చేస్తామని చెప్పారు. అయితే ప్రజలకు సేవ చేయాలని తన లక్ష్యాన్ని ఎవరూ డైవర్ట్ చేయలేరని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.